Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ లోకమంతా సాతాను తలంపులతో నింపబడి ఉంది. మన మీదికి సాతాను తన తలంపులను పంపుతూ ఉంటాడు. హవ్వలో సాతాను తన తలంపులను స్థాపించినాడు. మనము గనక సాతాను తలంపులను లోనికి రానిచ్చినట్లయితే తప్పకుండా మనలోనికి నరకం కూడా వస్తుంది. నెమ్మది లేనితనము, అపరాధ భావన, అశాంతి, నిరాశ, నిస్పృహలు, రకరకాల సాతాను తలంపులతో పాటు నరకం కూడా మనలోనికి వస్తుంటుంది. అందుకొరకే మనము సాతానుడు మనలోనికి పంపించేటువంటి తలంపుల విషయమై చాలా జాగ్రత్తగా ఉండాలి. తలంపులే కదా, ఆలోచనలే కదా, ఊరికే వస్తున్నాయిలే అని చెప్పి వాటిని అట్లా నిర్లక్ష్యంగా వదిలేయడానికి వీలు లేదండి. అందుకొరకే పౌలు గారు అంటున్నారు, ప్రతి తలంపును చెరపట్టి క్రీస్తు శిలువ యొద్దకు తీసుకురావాలి. తలంపులను క్రీస్తు శిలువ యొద్దకు తీసుకురాకపోతే ఏమవుతుంది అనే ప్రశ్న మనలో చాలామందికి ఉదయించవచ్చు. తలంపులను మనం అలాగే ఉండనిస్తే, ఆలోచనలే కదా అని తేలిగ్గా తీసి పారేస్తే సాతానుడు ఆ ఆలోచనలను ఒకానొక దినమందు మనలో స్థిరపరిచి క్రియారూపకంగా పాపము చేసి దేవుని నుండి మనల్ని దూరం చేస్తాడు. అందుకొరకే ప్రతి తలంపు విషయమై మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. హవ్వలో సాతానుడు తన తలంపులను స్థాపించినాడు కాబట్టి దేవునికి అవిధేయురాలుగా జీవించి దేవునితో సంబంధాన్ని పోగొట్టుకున్నారు భార్యాభర్తలు. అలాగే కయీనులో సాతానుడు తన తలంపులను స్థాపించినాడు. కయీను సాతాను తలంపులను తనలోనికి రానిచ్చినాడు కాబట్టి తమ్ముడైనటువంటి హేబెలును నిర్దాక్షిణంగా చంపేశాడు. సాతాను యొక్క తలంపులంతా కూడా నష్టమే. సాతాను ఇచ్చే ప్రతి ఆలోచన కూడా మనల్ని అపాయంలోకి, నష్టంలోకి ముంచివేస్తుంది. సాతానుడు రకరకాలుగా మనుషులలో జొరబడి కూడా కొన్నిసార్లు పనికిమాలిన తలంపులు మనకు ఇస్తూ ఉంటాడు. తప్పైన ఆలోచనలు మనకు కలుగజేస్తూ ఉంటాడు. అందుకొరకే ప్రతి ఆత్మను నమ్మకూడదు. ప్రతి ఆలోచన విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. విశాఖపట్నం హార్బర్కు ఎదురుగా ఉన్నటువంటి వీధిలో సోమయ్య అనేటువంటి ఒక వ్యక్తి చేపల వ్యాపారాన్ని ప్రారంభించి తాజా చేపలు తెచ్చి మంచిగా వ్యాపారం చేసి అభివృద్ధిని సాధించాలని ఆశించి తన దుకాణం ముందు ఇచ్చట మంచి చేపలు అమ్మబడును అని ఒక ఫ్లెక్సీ బోర్డు తయారు చేసి ఇక వ్యాపారాన్ని స్టార్ట్ చేశాడంట. ఒకరోజు సాగింది, 2 రోజులు సాగింది, మంచిగా వ్యాపారం బ్రహ్మాండంగా అభివృద్ధి పొందింది. చాలామంది వచ్చి అతని దగ్గర చేపలు కొంటూ ఉన్నారు. ఒక 2-3 రోజుల తర్వాత వీరయ్య అనేటువంటి ఒక వ్యక్తి సోమయ్య దగ్గరకు వచ్చి, సోమయ్య, ఇచ్చట మంచి చేపలు అమ్మబడును అనేటువంటి బోర్డు పెట్టావు కదా, ఈ బోర్డు చాలా పెద్దగా ఉంది. ఇంత పెద్ద బోర్డు వలన నీ దుకాణమే సరిగా కనబడటం లేదు.
కాబట్టి బోర్డులో ఇచ్చట అనేటువంటి పదం తీసేసి మంచి చేపలు అమ్మబడును, అది చాలు, ఇక్కడ ఇచ్చట అనే పదం అనవసరం, కాబట్టి ఇచ్చట అనే పదం తీసేస్తే బోర్డు చాలా చిన్నగా చక్కగా చూడముచ్చటగా ఉంటుందని నా ఉద్దేశం అని ఒక సలహానిచ్చాడంట. ఈ సలహా సోమయ్యకు బాగా నచ్చి, నిజమే కదా, ఇచ్చట అనే పదం అనవసరం, నేను అమ్మేదే మంచి చేపలు, కాబట్టి ఇచ్చట అనే పదాన్ని రాత్రికి రాత్రి కత్తెర తీసుకుని ఫ్లెక్సీ బోర్డులో ఆ ఇచ్చట అనే పదం తీసేశాడంట. తర్వాత మంచి చేపలు అమ్మబడును అనే బోర్డును తగిలించినాడు. తర్వాత 2 రోజులకు ఇంకొక వ్యక్తి రాంబాబు అనే వ్యక్తి వచ్చినాడంట. రాంబాబు అనే వ్యక్తి వచ్చి, సోమయ్య, మంచి చేపలు అమ్మబడును అని బోర్డేశావు, నువ్వు మంచి చేపలు కాకపోతే కుళ్ళిపోయిన చేపలు అమ్ముతున్నావా ఏంది? పైగా చూసేవారు కూడా, నీ చుట్టుపక్కల ఉన్న దుకాణదారులు కూడా ఈయనొక్కడే పాపం మంచి చేపలు అమ్ముతున్నాడు, మేం మాత్రం కుళ్ళిపోయిన చేపలు అమ్ముతున్నాం కాబోలు అనుకుని నీ మీద కోపపడే అవకాశం ఉంది. కాబట్టి మంచి అనేటువంటి పదం అనవసరమని నాకు అనిపిస్తుంది. చేపలు అమ్మబడును అంటే సరిపోతుంది కదా, చేపలు అమ్మబడును అంటే సరిపోతుంది కదా అని చెప్పి సలహా ఇచ్చి వెళ్ళిపోయినాడంట. రాంబాబు సలహా కూడా ఈ సోమయ్యకు బాగా నచ్చి, నిజమే కదా, జనాలందరూ చేపలు అమ్ముతున్నారు, నేను కూడా చేపలు అమ్ముతున్నాను, మంచి చేపలని ఒకవేళ నేను పెడితే ఒకవేళ వాళ్ళు ఫీల్ అయ్యే అవకాశం ఉందేమో అనుకుని మంచి అనేటువంటి పదాన్ని రాత్రికి రాత్రి కత్తెర తీసుకొని ఫ్లెక్సీ బోర్డులో నుంచి మంచి అనే పదాన్ని కట్ చేసినాడంట, కత్తిరిచ్చేసినాడంట. ఇంకా కేవలం చేపలు అమ్మబడును అనే బోర్డు మాత్రం పెట్టుకున్నాడు. తర్వాత 2 రోజులకు మస్తాన్ అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి, ఏంటి భయ్యా చేపల వ్యాపారం చాలా చక్కగా సాగుతున్నట్లుంది, అరే బోర్డు మీద ఏంటి చేపలు అమ్మబడును అని రాసి పెట్టావు, అమ్ముకోవడం కోసం కాకపోతే నువ్వు చూపించుకోవడం కోసం చేపలు పెడుతున్నావు ఏంది, కాబట్టి అమ్మబడును అనే మాట ఇక్కడ అనవసరం అని చెప్పి అతడు కూడా ఒక మంచి సలహా ఇచ్చి వెళ్ళిపోయాడంట. ఆ సలహా కూడా ఇతనికి కరెక్ట్గానే తోచింది. కరెక్టే కదా, అమ్ముకోవడం కోసం కాకపోతే నేను దుకాణాన్ని ఎందుకోసం ఓపెన్ చేసినాను, అమ్మడం అనే పదం అనవసరం అనిపించి రాత్రికి రాత్రి కత్తెర తీసుకొని అమ్మబడును అనే పదాన్ని కూడా కట్ చేసినాడంట. ఇక కేవలం చేపలు అనే మాత్రం ఉంది. తరువాత మరుసటి రోజు వెంకటయ్య అనేటువంటి వ్యక్తి చేపలు కొనడం కోసం సోమయ్య దగ్గరికి వచ్చినాడంట. వచ్చి చూసి, సోమయ్య అంతా బాగానే ఉంది కానీ ఏంటి బోర్డు మీద చేపలు రాసి పెట్టావు, చేపలు కాకపోతే నువ్వు బియ్యం అమ్ముతున్నావా ఏంటి, అసలు అది కూడా కాకుండా ఈ బోర్డు చాలా చిన్నగా ఉంది, కాబట్టి చేపలు అనేటువంటి చిన్న బోర్డు ఇక్కడ అనవసరమని నేను అనుకుంటున్నాను. నువ్వు చేపలు కాక బియ్యం అమ్ముతావా ఏంటి, నీ దుకాణం దగ్గరికి వచ్చేసరికి చేపల వాసన బ్రహ్మాండంగా వస్తూ ఉంది, కాబట్టి అది కూడా కాకుండా ఈ బోర్డు చాలా చిన్నగా ఉంది, కాబట్టి ఈ బోర్డు అనవసరమని నేను అనుకుంటున్నాను అన్నాడంట. ఆ మాట కూడా ఈ సోమయ్యకు బాగా నచ్చేసిందంట. నిజమే కదా, నేను ఉండింది చేపలు అమ్మడం కోసమే, ఇక్కడ బియ్యం ఏం అమ్మటం లేదు కదా, కాబట్టి అది కూడా కాకుండా ఈ బోర్డు చాలా చిన్నగా ఉంది అని అతని ఆలోచన కూడా నచ్చి బోర్డు తీసి పడేసినాడంట.
ఆ తర్వాత రోజు నుండి సోమయ్య వ్యాపారం మందకొడిగా సాగుతుందంట. పాత కొనుగోలుదారులు బోర్డు లేకపోయేసరికి షాపును కనుక్కోలేకుండా వేరే దుకాణం దగ్గరికి వెళ్ళి కొనుక్కోవడం మొదలుపెట్టినారంట. కస్టమర్లందరూ తగ్గిపోయినారు. వ్యాపారంలో చాలా తీవ్రంగా నష్టపోయినాడంట. సోమయ్య వ్యాపారం పూర్తిగా దెబ్బతింది. కారణం ఏమిటంటే అతడు ప్రతి ఒక్కరి సలహాలు వింటూ వస్తున్నాడు. అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రజలు సలహాలు ఇవ్వడంలో చాలా ముందుంటారు. ప్రతి ఒక్కరూ సలహా ఇస్తారు. కానీ ఏ సలహా తీసుకోవాలి, ఏ సలహా తీసుకోకూడదు అది మనం గ్రహించుకోవాలి. అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 15వ వచనం, జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయినవాడు తన నడతలను బావుగా కనిపెట్టును. మనం అందరి మాటలు అందరి సలహాలు తీసుకోవడానికి కాదండి, దేవుని సలహా ప్రకారం మనం నడిస్తే మనం ఎన్నడూ నష్టపోము, మనం ఎన్నడూ దారి తప్పము, మనం ఎన్నడూ కూడా అపాయంలో పడము, ఎప్పుడూ నష్టపోము. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన సలహా కొరకు మనం కనిపెడదాం. ప్రభు అట్టి కృప మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యం ద్వారా మీరు మాకు నేర్పిస్తున్నారు, మీ ఆలోచన ప్రకారం నడిస్తే మేమెన్నడూ దారి తప్పిపోమని. ప్రజలు సలహాలు ఇవ్వడానికి ఎంతో ముందుంటారు, కానీ మేము మీరిచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించి సరైన సలహాను గ్రహించుటకు మాకు మీరు సహాయం చేయండి. ఈ వ్యక్తి ఎంతోమంది సలహాలు తీసుకున్నాడు, తన వ్యాపారంలో నష్టాన్ని చవిచూసినాడు. మీరు దీవించడం కొరకు, ఆశీర్వదించడం కొరకు సిద్ధంగా ఉన్నారు. అయితే మేము సాతాను ఇచ్చే సలహా ఏది? సాతానుడు మనుషులలో జొరబడి తప్పైన సలహాను మాకు అనుగ్రహించి ఏ రీతిగా మాకు నష్టాన్ని, కష్టాన్ని, మమ్మల్ని దారి తప్పించేలా చూడడానికి ప్రయత్నిస్తున్నాడో గ్రహించాలి. అలాగే మా జీవితాల్లో ఎన్నో ఆశీర్వాదాలు మీరు మా కోసం ఉంచి ఉన్నారు నాయన. ఏదో ఒక వ్యాపారం చేసి ప్రజలు ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నారు. అయితే ప్రతి ఒక్కరూ సలహాలు తీసుకుని మేము నష్టపోయేది కాదు. మిమ్మల్ని అడిగి మీ సలహా ప్రకారం, మీ ఆలోచన ప్రకారం నడిచి ఆశీర్వదించబడి మిమ్మల్ని మహిమపరచుటకు మాకు సహాయం చేయండి. మీరే కరుణించండి, కృప చూపించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీ ఆలోచన దయచేయండి. మీ చిత్తానుసారంగా నడువుటకు నేర్పించండి. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకైన వాడు తన నడతలను బావుగా కనిపెట్టునన్నారు. మా నడతలను, నడకలను మేము తప్పకుండా కనిపెట్టుకుని నడవాలి, జాగ్రత్తగా అడుగులు వేయాలి. సహాయం చేయండి. మీరే కరుణించి కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. వార్తాపత్రికలు దేవుని వాక్యాన్ని ప్రచురించలేవు. మనమే దేవుని యొక్క పత్రికలమై ఉన్నాం. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రజలందరికీ ఇవ్వాలి. ఎక్కడైతే దేవుని వాక్యం ప్రకటించబడుతుందో అక్కడ సాతాను శక్తులు లయము చేయబడతాయి, దురాత్మ శక్తులు పారిపోతాయి. కుటుంబాలలో అసమాధానాన్ని, అశాంతిని, అనారోగ్యాన్ని, కష్టాన్ని, నష్టాన్ని కలుగజేసే చీకటాత్మలన్నీ కూడా లయపరచబడతాయి. మన బంధువులలో, స్నేహితులలో, మిత్రులలో ఇంకా ఎవరైనా సరే క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే వారికి దేవుని వాక్యాన్ని అందించండి. వారు ఆత్మీయంగా బలపరచబడే విధంగా దేవుని పనిలో మీ వంతు మీరు పని చేయండి.
ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా ఎవరైనా రక్షించబడిన వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభును మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. శిలువ యొద్దనే నీకు విడుదల, విమోచన, నీ పాప భారాన్ని నువ్వు దించుకోవాల్సినటువంటి స్థలము ఏదైనా ఉంది అంటే అది తప్పకుండా శిలువ మాత్రమే. కలువరి శిలువలో క్రీస్తు ప్రభువారు నీ కొరకు కార్చినటువంటి ఆ పరిశుద్ధ రక్తము చేత నువ్వు కడుగబడినట్లయితే నెమ్మది, శాంతి, విశ్రాంతి, పాప క్షమాపణ, నిత్య జీవము నీకు దొరుకుతుంది. కాబట్టి ప్రభు ఇచ్చేటువంటి రక్షణను తృణీకరించవద్దు. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.